Bulky uterus చాలాసార్లు మనకి పేషెంట్స్ రిపోర్ట్స్ పంపిస్తుంటారు, సార్ bulky uterus ఉంది, దీనికి ఏమైనా ట్రీట్మెంట్ అవసరమా అనేసి. ఈ bulky uterus అన్నది కేవలం ఒక అల్ట్రాసౌండ్లో ఉండే ఫైండింగ్ మాత్రమే. ముఖ్యంగా ఈ bulky uterus అన్నది వచ్చేసి ఎవరికైతే ఒక ఒకటి లేదంటే రెండు ప్రెగ్నెన్సీస్ అయిన తర్వాత చూసినప్పుడు గర్భసంచిని కొంచెం సాగినట్టు ఉంటుందో వాళ్ళలో ఈ అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినప్పుడు ఇచ్చే కామన్ ఫైండింగ్ ఈ bulky uterus అండి. దీనికి ట్రీట్మెంట్ అవసరమా అంటే bulky uterus యాజ్ it ఈస్గా ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం లేదు. ఎందుకంటే ఫస్ట్ థింగ్ ఈ సైజ్ కొలిచినప్పుడు ఏంటంటే అల్ట్రాసౌండ్ స్కాన్లో గర్భసంచితో పాటు గర్భసంచి తాలూకు ద్వారం సర్విక్స్ ఒకసారి ఈ రెండింటిని కలిపి మెజర్మెంట్ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే సర్విక్స్ ఫంక్షన్ వేరు, గర్భసంచి ఫంక్షన్ వేరు. ఎలా అయితే రెండు వేరే భాగాలో మనం ఈ రెండింటిని కలిపి తీసుకున్నప్పుడు మాత్రం ఆ మెజర్మెంట్ అన్నది మొత్తం uterus కింద వేయడం అన్నది టెక్నికల్గా ఒక రాంగ్ కాన్సెప్ట్. అలా వచ్చే కొన్ని మిస్కాలిక్యులేషన్స్ వలన కొంతమంది పేషెంట్స్కి bulky uterus అన్నది లేబుల్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా కొంతమందికి మాత్రం ఎస్పెషల్ ఇందాక చెప్పుకున్నట్టు ఎవరికైతే ప్రెగ్నెన్సీస్ ఎక్కువ ఉంటాయో, కొందరి బాడీ స్టేచరే కొంచెం పెద్దగా ఉండడం, హెవీగా ఉండడం ఉంటుంది, వాళ్ళందరికీ కూడా కొంచెం uterus bulky గా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ bulky uterus అనేది ఎట్లా అయితే మనకి ఎవరై అందరి బాడీ తత్వాలు ఒకటి కాదో, అంటే బాడీ సైజెస్ కానీ ఒకటి కావో, అలా గర్భసంచి కూడా అందరికీ కూడా ఒకటే సైజులో ఉండదు. అలా ఉండే ఈ చిన్న చిన్న వేరియేషన్స్లో కొందరికి ఎవరికైతే స్కాన్ చేసినప్పుడు హెవియర్గా అనిపిస్తుందో వాళ్ళకి మనం bulky uterus అన్నది చిన్న డయాగ్నోసిస్గా ఇస్తాం. కానీ symptoms వైజ్ వచ్చి చూస్తే కొందరు కేవలం హెల్త్ చెకప్స్లో మాత్రమే ఈ bulky uterus అన్నది తెలుస్తుంది. అట్లా హెల్త్ చెకప్స్లో వచ్చే bulky uterus కి ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం లేదు. అంటే కేవలం ఆడపిల్లలకి కంప్లైంట్స్ ఉన్నప్పుడు మాత్రమే, ముఖ్యంగా డేట్ ఎక్కువ రావడం, క్లాట్స్ ఎక్కువ పడడం, అలాంటప్పుడు bulky uterus ఉన్నప్పుడు నెక్స్ట్ ఏంటంటే దేనివల్ల ఈ symptoms వస్తున్నాయన్నది మనం చూసుకోవాలి. ఎందుకంటే bulky uterus యాజ్ it ఈస్గా ఎటువంటి సిమ్టమ్స్ని కాజ్ చేయదు. ముఖ్యంగా ఈ డేట్కి సంబంధించిన ఎటువంటి ఇష్యూస్ కూడా bulky uterus అనేది కాజ్ చేయదు. అలా ట్రీట్మెంట్ వైజ్ చూసుకున్నా అనుకోండి, bulky uterus కి ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం లేదు. ముఖ్యంగా ఆడపిల్లలకి కంప్లైంట్స్ లేవు అంటే మాత్రం bulky uterus కి ట్రీట్మెంట్ అవసరం లేదు. కొంతమందికి మాత్రం ఈ bulky uterus తో పాటు చిన్న చిన్న fibroids కానీ adenomyosis కానీ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళకు మాత్రమే డెఫినెట్ ట్రీట్మెంట్ అవసరం. ముఖ్యంగా ఈ బ్లీడింగ్ కంట్రోల్ చేసుకోవడానికి మెడిసిన్స్ కానీ, ఇంజెక్షన్స్ కానీ, ఈ యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ కానీ వాళ్ళకి ఇది అవసరం. కొంతమందికి మాత్రం ముఖ్యంగా ఎవరికైతే మినోపాజ్ వచ్చిన తర్వాత కూడా కొంతమందికి స్పాటింగ్ లాంటిది కనిపిస్తుంటుందండి. అలాంటి వాళ్ళకి స్కాన్ చేసినప్పుడు bulky uterus ఉందంటే మాత్రము ఎండోమెట్రియంలో చిన్న అర్లీ స్టేజెస్ క్యాన్సర్ ఉండేదానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి మాత్రము ప్రాపర్గా ఇవాల్యుయేట్ చేసుకొని ఏమైనా క్యాన్సర్ ఉందా అన్న సస్పిషన్ తోటి వీలైతే ఒక ఎంఆర్ఐ స్కానింగ్ లేదంటే ఒక చిన్న బయాప్సీ చేసుకొని మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ స్టేజెస్లో ఎండోమెట్రియల్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కంపల్సరీగా గర్భసంచిని తీసి బయటకు వేయాల్సిందే, అంటే హిస్టెక్టమీ మ్యాండేటరీ అవసరం. అలా చూసినట్టయితే ఎవరికైతే bulky uterus మినోపాజ్ తర్వాత ఉండి కొంచెం స్పాటింగ్ లాగా ఉంటుందో వాళ్ళకి మాత్రం డెఫినెట్గా ట్రీట్మెంట్ హిస్టెక్టమీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అలా ఈ bulky uterus అన్న ఫైండింగ్ వచ్చినప్పుడు మాత్రం సిమ్టమ్స్ వైజ్గా మళ్ళీ వీలైతే ఎంఆర్ఐ స్కాన్ కానీ, హిస్ట్రోస్కోపీ కానీ, బయాప్సీ కానీ చేసుకొని ఈ కేవలం bulky uterus కాకుండా వేరే కారణం ఏమైనా ఉంది అనుకుంటే మాత్రం ఆ కారణానికి మాత్రమే మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి. అలా bulky uterus అన్న ఒక ఫైండింగ్కి బట్టి మాత్రం ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం లేదు. Thank you.